అమ్మపడే జోలపాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారేరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలుపే అమ్మ లాలన, ఊపిరి పోసే నూరేళ్ల నిండు దీవెన. కురిసేవాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిల అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం సృష్టించలేనిది అమ్మ గుణం.